తెలంగాణలో అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం దానికి తగ్గట్టుగానే ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించింది. తాజాగా మరో 2 గ్యారంటీలను అమలు చేసేందుకు శ్రీకారం చుట్టింది. ఉచిత విద్యుత్, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఈ పథకాలు అందించేందుకు సిద్ధమైంది. ఉచిత విద్యుత్ కావాలంటే మాత్రం కండిషన్స్ అప్లై అంటూ ట్విస్ట్ ఇచ్చింది. ఫ్రీ కరెంటుకు తెల్ల రేషన్ కార్డే ప్రామాణికమని తేల్చి చెప్పింది. ఉచిత విద్యుత్కి దరఖాస్తు చేసుకున్న వారు ration card, Aadhaar card, current connection నెంబర్లు ఇచ్చినా వారు పథకానికి అర్హులని వివరించింది. విద్యుత్ బిల్లులో 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ని పొందవచ్చని తెలిపింది. అంతకు మించితే మాత్రం పూర్తి బిల్లు చెల్లించాల్సిందేనని వివరించింది. అలాగే 200 యూనిట్ల లోపు కరెంటు వాడుకున్న వారికి జీరో బిల్లులు జారీ చేస్తామని అధికారులు వివరించారు. ఈ జీరో బిల్లుల జారీ వచ్చే నెల మొదటి వారం నుంచి అమల్లోకి వస్తుందన్నారు. జీరో బిల్లులకు సంబంధించిన బిల్లుల మొత్తాన్ని 20వ తేదీ కల్లా డిస్కంలకు విడుదల చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం, అలాగే అర్హులైన వారు ఇంటి వినియోగానికి మాత్రమే ఫ్రీ కరెంట్ అని, దానికి ఇతర అవసరాలకు వాడుకుంటే కేసులు పెట్టి చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఉచిత విద్యుత్కు సంబంధించి ఎంపీడీఓ, మున్సిపల్, జీహెచ్ఎంసీ కార్యాలయాల్లో ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చంటున్నారు అధికారులు. దరఖాస్తు చేసుకున్న తర్వాత రసీదును సమీపంలో విద్యుత్ రెవెన్యూ కార్యాలయంలో అందజేయాలి. ఆ తర్వాత రేషన్ కార్డు, ఆధార్ వివరాలు పరిశీలించి అర్హులైతే గృహజ్యోతి పథకాన్ని వర్తింపచేస్తామంటున్నారు. ప్రజాపాలనలో ఉచిత విద్యుత్ కోసం ఇప్పటి వరకు 81 లక్షల దరఖాస్తులు వచ్చాయి. వాటిలో రేషన్ కార్డు లేని అర్జీలను పక్కన పెడుతున్న అధికారులు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సుమారు 49.5 లక్షల ఇళ్లకు కరెంటు కనెక్షన్ ఉన్నట్టు అధికారులు గుర్తించారు. వాటిలో 19 లక్షల మంది గృహజ్యోతి పథకానికి దరఖాస్తు చేశారు. మార్చిలో 40 నుంచి 60 లక్షల ఇళ్లకు జీరో బిల్లులు రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. 200 యూనిట్ల కరెంటును వాడుకునే ఇంటికి దాదాపు 900 వరకు ఆదా అవుతుందని ప్రభుత్వ అధికారులు భావిస్తున్నారు.